కూటమిగా ముందుకు వెళుతూ ఎనిమిది మంది శాసనసభ సభ్యుల్ని, ముగ్గురు ఎంపీల్ని గెలిపించుకున్నామని చెప్పి మనం చెప్పుకుంటున్నాము. ఇదంతా కూడా కింద ఉన్నటువంటి కార్యకర్త యొక్క సహకారం లేకపోతే ఖచ్చితంగా నేను మనం కూడా సాధించి ఉండే వాళ్ళం కాదేమో అనేటువంటి విషయం. కనుక ప్రతి కార్యకర్తకి కూడా నేను నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. సాధారణంగా ఇటువంటి సమావేశాల్లో కూర్చున్నప్పుడు చూస్తూ మీరు మాట్లాడుతున్నారు, మీరు ఫోన్ మాట్లాడుతున్నారు, కట్టేయండి అని చెప్పి తరచూ నేను చెప్తూ ఉండేదాన్ని. ఎప్పుడైనా కూడా నేను కొంచెం గట్టిగా ఘాటుగా కనుక నేను ప్రవర్తించినట్లయితే అది ఒకంత మన పార్టీ క్రమశిక్షణ, పార్టీకి సంబంధించినటువంటి సిద్ధాంతానికి అనుగుణంగా వెళ్ళాలి అనేటువంటి ఆలోచనేనని చెప్పి ఈ సమావేశం మాధ్యమంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నటువంటి విషయం. పార్టీకి సంబంధించినటువంటి ఏ నిర్ణయం అయినా సరే మధుకర్ గారు ఉన్నారు, వారితో చర్చించేదాన్ని. కొన్ని నిర్ణయాలు నాకు అంత రుచించకపోయినా కూడా పార్టీకి సంబంధించింది కాబట్టి పారదర్శకతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి ప్రతి విషయం కూడా వారితో చర్చించి నిర్ణయం నేను తీసుకునేదాన్ని. ఇక్కడ పార్టీకి మంచి చే చేకూర్చాలి, లాభం చేకూర్చాలి అనేటువంటి భావన తప్పించి నా ఈ రెండు సంవత్సరాల ప్రస్థానంలో వేరే ఆలోచనకి తావు లేదు అని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. ఇవాళ బాధ్యతలు మాధవ్ గారికి అప్పగించడం జరిగింది. మాధవ్ గారు కూడా రాబోయే కాలంలో కార్యకర్తల యొక్క మనోభావాలకి అనుగుణంగా ముందుకు వెళతారు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ సందర్భంలో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, ఇప్పుడు మనం పొత్తులో ఉన్నాం, పొత్తులో ముందుకు వెళ్తున్నాం కనుక పొత్తులో ఉన్నటువంటి సందర్భంలో ప్రభుత్వంలో భాగస్వాములుగా మనం ఉన్నటువంటి నేపథ్యంలో మనం వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వెయ్యాలి. మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడవలసినటువంటి పరిస్థితి మనకుంటుంది. అయితే ఈ యొక్క బాధ్యత ఉన్నటువంటి నేపథ్యంలోనే మన పార్టీని ఏ విధంగా మనం పెంచుకుంటూ ముందుకు వెళ్ వెళ్ళాలి అనేటువంటి ఆలోచన కూడా ఖచ్చితంగా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు కార్యకర్తలందరినీ కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటూ, నాయకులందరూ కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటూ ఆ దిశగా అడుగులు వేస్తారు అని చెప్పి విశ్వసిస్తూ మరి ఒక్కసారి ఈ బాధ్యతలు ఈ రెండు సంవత్సరాల కాలం రాష్ట్ర రథసారథిగా నాకు బాధ్యతలు అప్పగించినటువంటి కేంద్ర నాయకత్వానికి, అదేవిధంగా నాకు సహకారాన్ని అందించినటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను అధ్యక్షురాలుగా లేకపోవచ్చు, కానీ నా దగ్గర ఉన్నటువంటి గొప్ప పదవి, నాకు దూరం చేయలేనటువంటి పదవి కార్యకర్త కనుక మీ అందరితో పాటుగా నేను మొదటిసారిగా బాధ్యతలు స్వీకరించినాడు చెప్పినటువంటి మాట, నేను ఇక్కడ వేదిక మీద ఉండేటువంటి కాలం తాత్కాలికం, అది రెండు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు. ఆ తరువాత నేను వేదిక నుండి దిగి కూర్చోవలసింది మీ మధ్యనే, మీ.